సిలువపై పలికిన విలువైన నీ మాటలు ధ్యానించుచుంటిమి, సిలువపై పలికిన విలువైన నీ మాటలు. ప్రాణాత్మలను సేదదీర్చు జీవఊటలు, ప్రాణాత్మలను సేదదీర్చు జీవఊటలు, మోక్షమునకు చేర్చు బాటలు. పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా, పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా, శ్రేష్ఠుడా ధ్యానించుచుంటిమి సిలువపై పలికిన విలువైన నీ మాటలు. తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరుగరు, వీరిని దయతో క్షమించుము. తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరుగరు, వీరిని దయతో క్షమించుము అని ప్రార్థన చేసావా బాధించే వారికై, అని ప్రార్థన చేసావా బాధించే వారికై, శత్రువులను ప్రేమించుట నేర్పుటకై, శత్రువులను ప్రేమించుట నేర్పుటకై. పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా, పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా, శ్రేష్ఠుడా ధ్యానించుచుంటిమి సిలువపై పలికిన విలువైన నీ మాటలు.
ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుని నామంలో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రైజ్ లార్డ్. నాకు సమయం ఇచ్చిన దేవాది దేవుడికి, ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి దేవుడు సిలువలో పలికిన 7 మాటలలో నాకు ఇచ్చినటువంటి మాట మొదటి మాట ధ్యానించుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పాను. మరి దేవుడు ఇక్కడ సిలువలో మాట్లాడుతున్నాడు, తండ్రితో ప్రార్థన చేస్తున్నట్లుగా కనిపిస్తుంది, విజ్ఞాపనకర్తగా కనిపిస్తున్నాడు. తండ్రి మన నిమిత్తం సిలువలో కూడా ఆ హింస భరిస్తూ, ఆ దుఃఖాన్ని భరిస్తూ కూడా మన నిమిత్తం సిలువలో తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఇక్కడ మరి మనకు ఏం గ్రహించుకోవాలి అంటే, మనము ఈ లోకంలో ఉన్నప్పుడు ఇతరుల నిమిత్తం విజ్ఞాపన చేసేవారిగా ఉండాలని ఇక్కడ అర్థమవుతుంది. మరి యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనములలో యెషయా గ్రంథం 53వ అధ్యాయము 12వ వచనము ఒకసారి చూసుకుందాం. 12వ వచనము, కావున గొప్పవారితోనే అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేస్తున్నాడంట. తిరుగుబాటు చేసిన వారిని విజ్ఞాపన చేస్తున్నాడంట. మరి తిరుగుబాటు చేసిన వారిని గురించి దేవుడు ఇక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు కదా. అనేక సార్లు మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మనం దేవుని నమ్ముకున్నామని కొన్నిసార్లు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ వారిని గురించి కూడా మనం ఏం చేయాలంట? విజ్ఞాపన చేయాలంట. తండ్రి నిత్యము, యేసుప్రభు గారు నిత్యము తన తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉండి మన నిమిత్త విజ్ఞాపన చేస్తాడు కనుకనే ఆయన మనల్ని దృష్టించి మన మనోనేత్రములు వెలిగించి మన కన్నులకు ఉన్నటువంటి గుడ్డితనమును తొలగించి ఈయనే గొప్ప దేవుడు, ఈయన ద్వారా తప్పితే మనకు పాప క్షమాపణ అనేది లేదు అనేది మనకు దేవుడు ఇక్కడ మాదిరి చూపిస్తున్నాడు. ఎక్కడ కూడా మనకు పాప క్షమాపణ లేదు. ఆదాము నుంచి మనకు పాపం వచ్చింది, కానీ పాపానికి క్షమాపణ ఎక్కడ ఉందంటే సిలువలో మరణించిన యేసు ప్రభు ద్వారానే మనకు పాప క్షమాపణ ఉంది. ఆయన క్షమించమంటున్నాడు, ఆయన క్షమించమంటున్నాడు మనల్ని. మనం తప్పు చేశాము, మనం పాపం చేశాము, పాపంలో జీవించాము. అనేక మార్లు ఆయన దుఃఖపరిచినప్పటికీ, గాయపరిచినప్పటికీ, సిలువకు అప్పచెప్పినప్పటికీ మనము ఆయన ఏం చేస్తున్నాడు? క్షమించమంటున్నాడు. అలాంటి హృదయము మనం కలిగి ఉండాలని ఆయన ఆశపడుతున్నట్లు కనిపిస్తుంది. మరి మార్కు సువార్త 2వ అధ్యాయము 9-10 వచనాలు ధ్యానించుకుందాం ఒకసారి.
సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకొని పోవడమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకుని వారిని వారితో చెప్పి పక్షవాయు గల వారిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకుని నీ ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను.
ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? నీ పరుపెత్తుకొని నడువమని చెప్పుట సులభమా?
నీ పాపములు క్షమించబడినవని చెప్పుట సులభమా అంటున్నాడు. పరుపెత్తుకొని నడువమనుట కొంచెం సులభంగానే కనిపిస్తుంది, కానీ పాపములు క్షమించుటకు దేవుడు తన కుమారునికి మాత్రమే అధికారం ఇచ్చాడు, కానీ ఇంకెవ్వరికి లేదన్నమాట భూమి మీద. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను. దేవునికి తన కుమారునికి అధికారం ఇచ్చాడు. ఎక్కడ? సిలువలో మన పాపములు ఆయన భరించి ఆయన మోసుకొని పోతున్నప్పుడు మనల్ని ఆయన క్షమించుటకు అధికారం దేవుడిచ్చాడు. కాబట్టి మనకు ఈయన ద్వారా పాపక్షమాపణ ఉంది. అయితే అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 59వ వచనము చూద్దాం. ప్రభువును గురించి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతని మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికాడంట. మరి ఆయన ఏ తప్పిదనము చేయలేదు. అక్కడ దేవుడి పని చేస్తున్నాడు, దేవుని గురించి సువార్త ప్రకటిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది స్టెఫను. మరి ఆయన మనలాంటి వ్యక్తే, మనిషే, ఈ లోకంలో జన్మించిన వ్యక్తిగానే ఉన్నాడు. కానీ ఆయన దేవుని కొరకు జీవించాడు, దేవుని పనిని చేయడానికి ఆయన హింస భరించున్నాడు, శ్రమ పొంది ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు? వాళ్ళు రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు ఎవరికైనా కానీ ఆ పెయిన్కు ప్రార్థన అనేది గుర్తొస్తుంది, ఆ ప్రార్థన గుర్తురాదు. కానీ ఇక్కడ స్టెఫను కూడా మన నిమిత్తము వాళ్ళు రాళ్లతో కొట్టుతున్న వారిని క్షమించమని దేవునికి విజ్ఞాపన చేస్తున్నట్లుగా చూస్తాం మనము. మరి మనము క్షమించే వారిగా ఉండాలని దేవుడు ఇక్కడ స్టెఫన్ ద్వారా, దేవుడు సిలువలో మనకు మాదిరి చూపించాడు, స్టెఫన్ కూడా మనకు మాదిరి చూపించాడు క్షమించే విషయంలో, క్షమించే మనస్సు కలిగి ఉండే విషయంలో. క్షమించినప్పుడు మన హృదయంలో ఏముంటుందంటే సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. క్షమించలేని మనస్సు ఉంటే మనలో సమాధానం ఉండదు. ఆ సమాధానం లేకపోతే దేవుని సన్నిధికి స్వేచ్ఛగా మనం వెళ్ళలేము, మోకరించలేము, ప్రార్థించలేము కదా. అది నేను ఈ వాక్యం ధ్యానిస్తున్నప్పుడు నాతో దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14, 15 వచనాలు చూద్దాం.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించుము. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? మనము క్షమిస్తేనే మన పాపములను దేవుడు క్షమిస్తాను అని అంటున్నాడు. అదే మనం క్షమించలేని స్థితిలో ఉంటే ఆయన దగ్గర మనము క్షమాపణ పొందుకోలేము కదా. మరి మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రి మీ అపరాధములను క్షమించడు అని అంటున్నాడు. మనుషుల అపరాధములు, మన చుట్టూ ఉండేది మనుషులే కదా, మన సమాజంలోనే జీవిస్తున్నాం కనుక ప్రతిరోజు ఏదో ఒక విషయంలో ఎవరో ఒకరు మన హృదయాన్ని గాయపరుస్తున్నప్పుడు మనము క్షమించేవారిగా ఉండాలి అని ఆయన మనకు మాదిరి చూపించాడు కదా. ఆయనను ఏ పాపము చేయనప్పటికీ ఏది కూడా అసలు ఆయనలో పాపం అనేదే లేదు. ఆయన మన కొరకు తండ్రి కుమారిగా ఈ భూమి మీద జన్మించి ఆ సిలువలో మరి ప్రాణం పెట్టినప్పుడు ఎంత గాయపరిచినప్పటికీ, ఎంత శ్రమ అనుభవించినప్పటికీ ఆయన ఏ విధంగా మనల్ని క్షమించాడు? అంత పెయిన్లో మనము ఉన్నప్పుడు మనం క్షమించగలుగుతున్నామా ఇతరులను అనేది మనము కొంచెం ఆలోచించుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెము మరి కొలస్సీ 3:13వ వచనం ఒకసారి చూద్దాం. ఎవడైనను తనకు హాని చేసేనని ఒకడు అనుకొని నెడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించినాగన మీరును క్షమించుడి. సహించుకొనమంటున్నాడు దేవుడు, చెప్తున్నాడు క్షమించమని చెప్తున్నాడు. మీరు క్షమించకపోతే పరలోకమందున తండ్రి మిమ్మల్ని క్షమించడని చెప్తున్నాడు. సహించుకోమని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. ఒకరిని పాపం ఒకరినొకడు సహించుకొనుచు మిమ్మును క్షమించ, నేను ప్రభు మిమ్మల్ని క్షమించలాగున మీరును క్షమించుడి. వీటన్నింటికైనా పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోమంటున్నాడు. క్షమించే హృదయము మనకి ఎక్కడొస్తుందంటే ఫస్ట్ ప్రేమిస్తే క్షమించగలుగుతాం. దేవుడు మనల్ని ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణమును దారపోసేంతగా మనల్ని ప్రేమించాడు. తన ఆఖరి రక్తం బొట్టు చిందించేంతగా మనల్ని ప్రేమించాడు. కాబట్టి మనము కూడా క్షమించే వారిగా ఉండాలి. ఈ లోకంలో మనము ప్రతి ఒక్కరి కోసం విజ్ఞాపన చేయాలి. మనల్ని హింసించిన వారి కొరకు, మనల్ని గాయపరిచిన వారి కొరకు, మనల్ని దూషించిన వారి కొరకు ఏం చెప్తున్నాడు దేవుని? తన బిడ్డలుగా తనకు కొన్ని లక్షణాలను చూడాలని ఆయన ఆశపడుతున్నాడు మనలో. ఆయన మనల్ని క్షమించాడు కదా, తండ్రి నన్ను క్షమించాడు. ఆయన మనల్ని క్షమించకపోతే మనకు పరలోక రాజ్యంలో ప్రవేశం ఉంటుందా? ఉండదు. పాపానికి క్షమాపణ ఉంటుందా? ఉండదు. కాబట్టి మనము మన చుట్టూ ఉన్న వారిని క్షమించకపోయినప్పుడు మనకు ఈ పరలోక రాజ్య ప్రవేశం కోల్పోకుండా మనం ఈ సమాజంలో జీవిస్తున్నప్పుడు మనం ఇతరులు క్షమించే వారిగా ఉండాలి. కానీ మనలాంటి వ్యక్తులే భూమి మీద కొంతమంది ఉన్నారు. యోసేపు ఉన్నాడు. యోసేపు ఆదికాండము 50వ అధ్యాయము 17వ వచనము 21వ వచనము ధ్యానిద్దాం ఒకసారి. నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి కనుక దయచేసి వారి అపరాధములను వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధమును క్షమించుమని యోసేపు వారి అన్నలు ప్రాధేయపడుతున్నాడు యోసేపు దగ్గర. యోసేపుని ఎంతగా వారు గుంటలో వేసి హింసించినప్పటికీ, ఎంతగా గాయపరిచినప్పటికీ, అమ్మినప్పటికీ అతన్ని ఐగుప్తు దేశానికి అతడు తన అన్నలను క్షమించి 21వ వచనంలో చూద్దాం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మలను మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడానంట. శ్రమ పొందిన వారు ఎవరైనా ప్రీతిగా మాట్లాడగలుగుతారా? వారిని ఆదరించగలుగుతారా? వారిని పోషించగలుగుతారా? ఈ వ్యక్తిలో దేవుని లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ వ్యక్తిలో దేవుడి దయను కనిపిస్తూ ఉంటుంది. దేవుడు అదే విధంగా మనల్ని ప్రీతికరంగా చేర్చుకున్నాడు. ఆయన ప్రేమగా చేర్చుకున్నాడు. ఆయన ఆదరిస్తున్నాడు. ఇందాక మనం ఆరాధనలో చదువుకున్నాం యెషయా 53వ అధ్యాయంలో ఆయన మన రోగములన్నిటిని భరించాడంట.
మన పాపములన్నీ భరించాడంట. ఇవన్నీ మనం చూసాం. యెషయా ప్రవక్త ఎంత గొప్పగా ప్రవచించాడు 53వ అధ్యాయంలో అనేది మనం చూసాం. ఇక్కడ యోసేపులో కూడా దేవుని క్యారెక్టర్ మనము, దేవుని లక్షణాలు మనము చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఎంత ప్రీతిగా, ఎంత ఆదరణ ఇస్తున్నాడు. నేను ఈ వాక్యం చదివినప్పుడు ఎంత యోసేపు ఇంత గొప్ప వ్యక్తి అనేది నాకు అనిపించింది అనమాట. తన పిల్లలనంట, తన పిల్లల్ని కూడా పోషిస్తాను, నీ పిల్లలను కూడా నేను పోషించెదనని చెప్పి అతనితో మాట్లాడుతున్నాడు. క్షమించినట్లుగా మనం చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథము చూద్దాం ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం 23, 24 వచనం. యెహోవా ఈ దినమున నిన్ను నాకు అప్పగించినను నేను యెహోవా చేత అభిషేకం నొందిన వానిని చంపనొల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును. చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నింటిలో నుండి నన్ను రక్షించునుగాక. రక్షించే దేవుడు ఈయన, మనల్ని రక్షించే దేవుడు. ఎందుకు సౌలు దేవుని అభిషేకం నొందినవాడు కాబట్టి దావీదుకి 2 సార్లు అప్పజెప్పినప్పటికీ, దేవుడే అప్పజెప్పినప్పటికీ అతన్ని చంపకుండా వదిలిపెడతాడు దావీదు. మరి గొల్యాతును చంపిన ఆ వ్యక్తికి సౌలును చంపటం కష్టమేం కాదు. కానీ దేవుని దయను బట్టి దేవుని అభిషేకం పొందిన వాడిని చంపి నిర్దోష అగుట ఎవరికి సాధ్యమని ఇదే అధ్యాయంలో 10వ వచనంలో ఉంటుందన్నమాట. అప్పుడు మనకేమర్థమవుతుందంటే ఎంతగా క్షమించాడు, ఎంత తరమబడుతాడు, ఎన్ని సంవత్సరాలు ఎంత తరమబడుతాడంటే అంత తరమబడినప్పటికీ గుహల్లో దాక్కుంటాడు. తన ప్రాణముకు అంత హాని ఉన్నప్పటికీ తిరిగి ఎన్నడూ కూడా ఆయన యుద్ధానికి వెళ్ళడు, క్షమిస్తూనే వస్తాడు. దేవుడే చూసుకుంటాడు అతనిని అనేసి ఆయన చూసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మనము ఈ మొదటి వచనంలో, మొదటి మాటలో మనం ఏం నేర్చుకోవాలంటే, ఇతరులను క్షమించినప్పుడు మన హృదయంలో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది కాక. కాబట్టి మనము క్షమించి మన సంతోషాన్ని, మన సమాధానాన్ని మనతో ఉంచుకొని దేవునితో హ్యాపీగా నడవాలి అనేసి మనకి వాక్యం. కనుక మనం క్షమించి దేవుడి ప్రేమను ఇతరులకు చూపించే వారిగా ఉండాలి. ఇతరుల పట్ల విజ్ఞాపన చేస్తూ ప్రార్థిస్తూ, దేవా వారి కన్నులు తెరవబడాలి, వారు కూడా నిన్ను తెలుసుకోవాలి, నీవే గొప్ప దేవుడు అని తెలుసుకోవాలి అనేసి మనం విజ్ఞాపన చేసేవారిగా, ప్రార్థన చేసేవారిగా ఉండాలని దేవుడి నామంలో ప్రార్థిస్తున్నాను. దేవుడి మాటను దీవించును గాక. ఆమేన్.